Hi అండి, తెలుగు వన్ ఛానల్ అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి లక్ష్మణ్ అండి. 2005లో నేను వృత్తిరీత్యా లేదంటే జాబ్ పర్పస్న మహబూబ్నగర్ వచ్చేసాను నేను. సో ఒక 5 సంవత్సరాలు మేము ఏలూరులో పుట్టి పెరిగినాను నేను. మాది వృత్తిరీత్యా చేనేత సంబంధించినటువంటి వృత్తి మాది. సో నేను 2003 నుంచి 2005 వరకు ఎంబీఏ నేను భీమవరంలో చేసి ఆంధ్ర యూనివర్సిటీ ద్వారా అక్కడ ఎంబీఏ పట్టభద్రుడినై జాబ్ పర్పస్ నేను మహబూబ్నగర్ రావడం జరిగింది. ఫార్మాస్యూటికల్ కంపెనీలో రిప్రజెంటేటివ్గా జాయిన్ అయినాను. ఒక 5 సంవత్సరాలు చేసి 6వ సంవత్సరం వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చిన. ఇది ప్రమాదవశాత్తునే నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగిందండి. ఈ కోళ్ళ రంగం కాకుండా నేను వేరే రంగం చూసుకుని ఉంటే ఇప్పుడున్న స్థాయి కంటే చాలా ఎక్కువ స్థాయిలోనే ఉండేవాడిని నేను. ప్రమాదవశాత్తు అని ఎందుకన్నానంటే ఆ టైంలో నేను యూట్యూబ్లో కోళ్ళకు సంబంధించిన ప్రోగ్రామ్స్, అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ చూసినప్పుడు ఏదో టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ చూసినా నేను. సో అక్కడ తప్పుడు సమాచారాన్ని అందించడం ద్వారా అదే నిజం అనుకుని నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. అంటే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక రైట్ పర్సన్ ఒక రాంగ్ సబ్జెక్ట్ని, రాంగ్ ప్రొఫెషన్ని ఎంచుకుని ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నేను రావడమే ఈ పందెం కోళ్ళ రంగంలోకి రాలేదండి. ఫస్ట్ నేను ఈ నాటుకోళ్ళ వ్యవస్థలోకే ఎంటర్ అయినాను నేను. సో అది కూడా మనకి ఫస్ట్ వచ్చినప్పుడు నాటుకోడనే మాకు కొంతమంది కోళ్ళు అమ్మినారు. సో కానీ అవి గిర్రాజా వనరాజా అయినాయి. దాంట్లో ఒక 2 సంవత్సరాలు ఒడిదుడుకులు చాలా చూసాం మేము. సో ఎంత చేసినా సరే చాకరీ తప్ప దాంట్లో రూపాయి కూడా లాభం రావట్లేదు. బ్రేక్ ఈవెన్ ఆ తర్వాత ముందు చాలా లాసుల్లోకే వెళ్ళినాం ఆ ఫీల్డ్లో. సో ఇట్లా కాదు, ఎలాగో దిగిపోయినాము, ఏదో హుక్కార్ క్రుక్ ఈ ఫీల్డ్లోనే చేయాలని ఏదైతే ఆశాజనకంగా ఉందని చూసి ఆ పందెం కోళ్ళ మీద మాకు అంత నాలెడ్జ్ లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేకుండే. సో ఫస్ట్ మేము మాంసోత్పత్తికనే మన దేశీ కోళ్ళని, అది కూడా ఈ అసిల్ జాతి కోళ్ళని తొందరగా బరువు వస్తాయి కాబట్టి వాటితోనే మేము మాంసోత్పత్తికి చేసినామండి. గడిచిన 2 సంవత్సరాల కిందటి వరకు కూడా నేను ఈ రంగంలో మాంసోత్పత్తికి కోళ్ళని ప్రొడ్యూస్ చేశాను నేను. దాని తర్వాత స్లోలీ గ్రాడ్యువల్లీ టైం సిచ్యువేషన్ బట్టి ఈ పందెం కోళ్ళ రంగంలోకి వచ్చినాం. ఈ పందెం కోళ్ళ రంగంలోకి వచ్చినా సరే ఇప్పటికి కూడా 50% మేము కోళ్ళని కోతలకే వేస్తాం మేము. ఎందుకంటే వచ్చిన ప్రతి కోడి కూడా పందెం కోడి కాలేదండి. ప్రతిదీ పందెం కోడి అయితే మనం ఇక్కడ ఒక విమానాశ్రయం నేను సొంతగా కట్టుకునేవాడిని. ఈ రంగంలో కోడి అనగానే చాలామంది చెప్తున్న మాట ఏంటంటే ఇదేదో కుటీర పరిశ్రమ అనుకుంటున్నారండి. అంటే కోళ్ళను మాత్రమే పెంచితే మాత్రం ఇది కుటీర పరిశ్రమ కాదు, ఇది ఒక చాలా పెద్ద ఇండస్ట్రీ అండి ఇది. ఎందుకంటే కోడిపిల్ల పెంచడానికి ఒక సెపరేట్ వ్యవస్థే కావాలి మీకు. ఏదో ఇంటి ముందు ఒక 10 కోళ్ళు ఒక తల్లితో పాటు తిరిగినంత ఈజీ కాదు ఇది. చిన్నపిల్లలు పెంచడానికి ఒక సెపరేటు వ్యవస్థ కావాలన్నమాట, బ్రూడింగ్ సెక్షన్ కావాలి. ఒక 2 నెలల వరకు వాటిని ఒక సెపరేట్ అట్మాస్ఫియర్లో పెంచాలి. దాని తర్వాత మళ్ళీ మీరు బయటకు వచ్చిన తర్వాత ఇది చూపి తమ్ముడు, ఇలా చూపి, ఇలా సెపరేట్ సెపరేట్ షెడ్లు అనమాట. ఈ షెడ్డులో ఒక వయసు కోళ్ళు ఉంటాయండి. దాని తర్వాత మీరు అక్కడ చూడండి, అక్కడ చూపి పెట్ట, అంత దూరంలో మళ్ళీ ఇంకొక షెడ్ వేసుకోవాలన్నమాట. అంటే వయసుకి, కోడి యొక్క వయసును బట్టి సెపరేట్ సెపరేట్ ప్లేసెస్లో పెంచాలన్నమాట. గుండు గుత్తగా అన్నీ ఒకే చోట కలగొలుపు కూరలాగా ఒకే చోట పెంచకుండా వయసుల వారిగా కోళ్ళను పెంచుకుంటూ పోవాలన్నమాట. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రీడ్ వచ్చేసి చాలామంది మీ ఫామ్లో ఏ బ్రీడ్ ఉందని అడుగుతున్నారు. వాళ్ళందరికీ చెప్పడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉండి ఒక బ్రీడ్ పేరు చెప్దామని తీసుకొచ్చిన. ఇది పొకాయ్ అండి. ఈ బ్రీడ్ పేరు పొకాయ్ బ్రీడ్ అనమాట. ఇది థాయిలాండ్ బ్రీడ్. ఆ బ్రీడ్ని తీసుకొచ్చి మన ఇండియన్ బర్డ్స్కి కలపడానికి ఈ బ్రీడ్ తీసుకొచ్చాము. సో ఇక్కడ ఈ సెక్షన్లో అటు వర్షం వస్తే వెంటనే ఈ కోళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, మిగతా రిమైనింగ్ టైమ్స్లో బయటే ఫ్రీగా తిరుగులాడతాయి అనమాట. ఇది ఒక సెక్షన్ అనమాట. ఇది ఒక చిన్న టెక్నిక్ యూస్ చేసామండి. కోడిని ఎక్కువ స్ట్రెస్ చేయకుండా వీటిలో మేతలో నీళ్ళు టైం టు టైం బయట నుంచే వేస్తాం అనమాట. ఇట్లా వేసిన తర్వాత లోపలికి టర్న్ చేసేస్తాం. అంటే రకరకాల బ్రీడింగ్ సెక్షన్స్లోకి వర్కర్స్ తిరుగుతున్నప్పుడు అక్కడ ప్యాథోజన్స్ ఇక్కడికి, ఇక్కడ ప్యాథోజన్స్ అక్కడికి ట్రాన్స్ఫర్ కాకుండా బయట నుంచే ఫీడ్ ఇచ్చేస్తాం అనమాట. అట్ the same time కోడిని ఊరికే స్ట్రెస్ చేయకుండా చేస్తాం అనమాట. స్ట్రెస్ చేస్తే కోడి గుడ్లు పెట్టడం తగ్గించేస్తాయి. అట్ the same time ఆ ఫెదర్ కూడా తినేస్తాయి అనమాట కోళ్ళు. అందుకని ఈ టెక్నిక్ని ఫాలో అవుతున్నాం అనమాట. At the same time worker కూడా పని తగ్గుతుంది అనమాట.
ఇప్పుడు ఇక్కడ వదిలినటువంటి దాంట్లో ఆ క్లచెస్, ఆ పెట్టలో ఎన్ని సగటున అంటే కన్నె పెట్టలను వదులుతారా, లేకపోతే రెండో కారు మూడో కారు పెట్టలు వదిలిపెడతారా, ఎలా అండి?
కోడి క్వాలిటీ అవుట్పుట్ అనేది ఎట్లా అంటేనండి, మనం కోడి పెట్ట నచ్చితే ఎన్ని క్రాసింగ్లైనా ఎన్ని క్లచ్లైనా చేపిస్తాం మనం. ఒకవేళ కోడి క్వాలిటీ బాగా రావట్లేదు, దాని అవుట్పుట్ సరిగ్గా రావట్లేదు అన్నప్పుడు ఆ పెట్టను మనం డ్రాప్ అవుట్ చేసేస్తాం అనమాట. సో ఏ కోడి నుంచి క్వాలిటీ సరిగ్గా రావట్లేదో చూసుకోవాలన్నా సరే ఇట్లాంటి సెపరేట్ బ్రీడింగ్ సెక్షన్స్లో ఉంటేనే అది కూడా మనకు సాధ్యమవుతుందండి. గుండు గుత్తలో మనం క్రాసింగ్ చేయించినప్పుడు దేని పిల్ల దేనికి వచ్చిందని చెప్పడం చాలా కష్టం.
ఓకే.
కానీ జనరల్గా పెద్దవాళ్ళందరూ కూడా ఏ పెట్ట ఏ గుడ్డుకి దిగింది, ఏ పిల్ల వచ్చింది, దేనికి వచ్చిందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు.
ఒక 100 పిల్లలు మనం పెంచాలి అంటే దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముండాలి? ఓకే. ఒక టెక్నికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచేటువంటి క్రమంలో మనకు ఎదురయ్యేటువంటి సవాళ్ళు ఏంటి? సీజనల్గా చలికాలం అయితే ఎలా ఉంటుంది, వర్షాకాలం అయితే ఎలా ఉంటుంది, ఎండాకాలం అయితే ఎలా ఉంటుంది, ఆ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఒక్కసారి చెప్పండి.
జనరల్గా మేము ఫాలో అయ్యే పద్ధతులు ఏంటంటేనండి, ఒక కోడి పిల్లకి ఒక స్క్వేర్ ఫీట్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఒక కోడి పిల్లకి ఒక స్క్వేర్ ఫీట్ ఇచ్చేసి, ఒక కోడి పిల్లకి వచ్చేసి ఒక స్క్వేర్ ఫీట్ చొప్పున ఒక 100 కోడి పిల్లలు ఉంటే 100 స్క్వేర్ ఫీట్లో కోడి పిల్లలు పెంచుతాము. అట్లాగా ఒక 1 మంత్ పెంచుతాము. సెకండ్ మంత్ వచ్చేసి 2 స్క్వేర్ ఫీట్స్కి ఒక కోడి పిల్ల చొప్పున పెంచుతాం అనమాట. అట్లా వివిధ ప్లేసుల్లో పెంచడం వలన కోడికి స్ట్రెస్ ఫ్రీ కాదు, at the same time time to time feed water తినడం వలన మంచి గ్రోత్ వస్తుంది. సో 2 మంత్స్ తర్వాత వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని, ఆ 2 నెలల్లో వేయవలసిన వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని రెగ్యులర్ పొలంలోకి వెళ్ళిపోతాయి అనమాట. ఈ విధంగా పిల్లలు పెంచితే మోర్టాలిటీ తగ్గుతుంది, గ్రోత్ బాగుంటుంది, ఫ్యూచర్లో కూడా ఇమ్యూనిటీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అన్నీ కూడా ఒకే ఏజ్ గ్రూప్స్ అండి, అది కూడా వేరే ఏజ్ గ్రూప్స్తో కలవకుండా పెంచుతున్నాం. దానికి గల కారణాలు ఏంటంటే, నేను ముందు చెప్పినట్టు ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే different different age groups different different ప్లేసెస్లోనే పెరగాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక వయసుతో ఉన్న కోళ్ళు కాబట్టి వీటన్నిటికీ ఉండే ఇమ్యూనిటీ అట్లనే దీనికంటే ఒక 2-3 నెలలు తేడా ఉన్న కోళ్ళకి ఉన్న ఇమ్యూనిటీలో టైటర్స్ చాలా చేంజెస్ ఉంటాయండి. ఉండకుండా ఉండాలంటే ఒక కోడికి వచ్చిన ప్రాబ్లం ఇంకో కోడికి రాకుండా ఉండాలంటే వివిధ రకాల వయసు కలిగిన కోళ్ళని వివిధ రకాల ప్లేసెస్లో పెంచాలన్నమాట. అంటే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ని డిఫరెంట్ ప్లేసెస్లో పెంచితే ఇమ్యూనిటీ ఇష్యూస్ రావు. దానివలన ఒక కోడికి వచ్చిన గురకలు ఈ షెడ్లోనే ఆగిపోతాయి అన్నమాట. సో అప్పుడు మనకి నివారణ చర్యలు ఈ షెడ్లో తీసుకోవడం వలన వచ్చే ప్రాబ్లమ్స్ని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం అనమాట. చలికాలంలో అయినా, ఎండాకాలంలో అయినా, వర్షాకాలంలో అయినా సరే ఈ కోళ్ళ రంగానికి పట్టిన పెద్ద శాపం ఏంటంటే మైకోప్లాజ్మా అండి. అదొక బ్యాక్టీరియా. అది దాని నుంచి కోళ్ళకి గురకలు, సర్దులు, ముక్కు చీముళ్ళు, కొరైజా, సిఆర్డి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అవి రాకుండా ఉండాలంటే 42వ రోజు అంటే 7వ వారం మనం కొరైజా వ్యాక్సిన్, అట్లానే 14, 15 వారాల్లో మళ్ళీ కొరైజా బూస్టర్ వ్యాక్సిన్ 0.5 ml చేసుకోవాలి. దీని నుంచి ఏ సీజన్లో అయినా సరే మిమ్మల్ని పలకరించే గురకలు, సర్దులు, ముక్కు రొంపలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. అట్లానే ప్రతి సీజన్ మారినప్పుడు మనకి రానికేట్ డిసీజ్ అట్లనే VVND problem కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని రానికేట్ డిసీజ్ రాకుండా 5వ వారంలో 5వ రోజు ND killed vaccine, అలాగే ఐబీ లసోటా, అట్లనే 30వ రోజు IB LaSota booster, at the same time 14వ వారంలో మళ్ళీ ND killed vaccine చేసుకుంటే ఈ రానికేట్ డిసీజ్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఫామ్లో కూడా VVND issue కూడా వస్తుందన్నమాట. అంటే బర్డ్ ఫ్లూ అంటారు కదా, దగ్గర దగ్గర దానికి సంబంధించిన ప్రాబ్లమే. సో అది కూడా రాకుండా ఉండడానికి మనం 18వ రోజు VVND killed vaccine చేసుకుంటాం. మళ్ళీ 17, 18 వారాల్లో మళ్ళీ ఒకసారి VVND booster dose వేసుకుంటాం. అయితే ఈ VVNDలో ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు లో ప్యాథోజన్ వేసుకోవాలి. తర్వాత సెకండ్ టైం అంటే 18వ వారము 17వ వారం వేసినప్పుడు హై ప్యాథోజన్ VVND వేసుకుంటాం అనమాట. ఇది కిల్డ్ వ్యాక్సిన్ అండి, ఇనాక్టివ్ ఫామ్లో ఉంటుంది. కోడి బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత 15 రోజుల్లో హాఫ్ ఆఫ్ the immunity, అట్లనే 1 మంత్లో ఫుల్ ప్రొడక్షన్లో కోడి వచ్చేస్తుంది అనమాట. అలాగే ప్రతి సీజన్ మారినప్పుడు అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి VVND booster dose వేసుకుంటూ ఉంటే కోళ్ళకు వచ్చే ప్రధాన సమస్యలు VVND, అలాగే Ranikhet disease, at the same time coryza vaccines వేసుకుంటే మీకు ఆ సమస్య నుంచి అధిగమిస్తారన్నమాట. సమ్మర్లో వచ్చేసేటప్పటికి మీ కోడి పిల్లలు ఎక్కువ నీడపట్టు ఉండేట్టు, అట్లనే కింద కోడి తిరిగే ప్లేస్లో అట్లీస్ట్ ఒక 20% తేమ ఉండేట్టు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఎండ అయినప్పుడు ఆ తేమ ఉన్న ప్లేస్లోకి వెళ్ళి డస్ట్ బాత్ చేస్తాయి. అట్ the same time బాడీలో మనకి ఉన్నట్టుగా స్వేదరంధ్రాలు ఉండవు కాబట్టి మీరు వాటికి ఎలక్ట్రోలైట్స్ ఇచ్చుకోవాలన్నమాట. ఎలక్ట్రోలైట్స్ ఇచ్చుకుంటే కోడికి కావాల్సిన అన్ని లవణాలు కూడా అందుతాయి. At the same time feed ఎక్కువ తీసుకోదు కాబట్టి ఆ టైంలో మనం B complex liquids, vitamins, minerals, amino acids ఉన్నటువంటి లిక్విడ్స్ ఇచ్చుకుంటే ఫీడ్ తక్కువ తీసుకున్నా సరే బ్యాలెన్స్ అయిపోతుంది. నీడ ఎక్కువగా ఉండేట్టు చూసుకుని మీరు ఫీడ్ ప్లేస్లో బి కాంప్లెక్స్ లిక్విడ్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ కోడిపిల్ల ఏ వయసులో అమ్ముకోవాలి అనేది నిర్దిష్టంగా చెప్పలేమండి. ఎందుకంటే కోడిపిల్లలో అమ్మకందారుడి మీదే ఇది ఆధారపడి ఉంటుంది. బట్ కొనుగోలుదారులకి నేను చెప్పే సలహా ఏంటంటే, కోడిపిల్లని సాధ్యమైనంత వరకు నెల రోజులు దాటిన తర్వాత మీరు కోడిపిల్లలు కొనుక్కుంటే ఏ కోడి మంచిగా ఉన్నది, ఏ కోళ్ళు వ్యాక్సిన్స్ వేసి ఉన్నాయా లేదా, అది క్వాలిటీ పిల్ల కాదా లేదా తెలుస్తుంది. కాబట్టి కొనుగోలుదారులు ఎస్పెషల్లీ 1 మంత్ దాటిన తర్వాత కోడి పిల్లలు కొనుక్కుంటే ఉత్తమం అని నా సలహా. సో నేను ముందు నుంచి మొత్తుకుంటూ చెప్పేది ఏంటంటే, ఇది కుటీర పరిశ్రమ కాదు, ఆర్థికంగా బలంగా నిలబడిన వాడు మాత్రమే చేయవలసిన బిజినెస్. లేదంటే రైతు వారిగా దీని మీద ఆధారపడకుండా చేసుకునే వాళ్ళే చేయవలసిన బిజినెస్ అని చెప్పిన. సో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మీ క్వశ్చన్కి నేను ఎప్పటి నుంచి చెప్పేదానికి ఇంటర్లింక్ ఉన్నదండి. మన దగ్గర పైసలు లేకపోతే మంచి కోడిని కూడా ఈరోజే అమ్మేస్తాం. ఆ దగ్గరే మన దగ్గర పైసలు ఉండి ఆర్థికంగా బలంగా ఉండి వ్యవసాయ రంగంలో వివిధ వేట్ల అన్నిటి మీద ఆధారపడి ఉంటే ఈ కోడి అమ్మితేనే ఈరోజు నాకు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఈ కోడి అమ్మితే నాకు ఈరోజు అవసరం తీరుతుంది అనే పరిస్థితిలో ఉండనప్పుడు మంచి కోడి ఎప్పుడు నీ దగ్గరే ఉంటుంది. నీ పరిస్థితి ఆర్థిక పరిస్థితి బాగోకపోతే ఎవరన్నా కొన్నీకి వచ్చినప్పుడు నీ దగ్గర ఉన్న the best కూడా అడుగుతారు. సో దాన్ని నువ్వు ఇయ్యను అని చెప్పాలంటే నువ్వు ఆర్థికంగా బలంగా ఉండాలి. సో నీ జేబులో పైసలు లేకపోతే నీ దగ్గర మంచి క్వాలిటీ కోడి కూడా ఎప్పుడూ నిలబడదు అనమాట. సో కొనుక్కునే వాళ్ళు అంటారా ఎప్పుడు కూడా the best కోడే కొనుక్కోవడానికే చూస్తూ ఉంటారు. సో అమ్మేటప్పుడు మాత్రం మీరు ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడు అమ్ముకుంటారు కాబట్టి మీరు పైసలు జేబులో ఉంటే సెకండ్ గ్రేడ్ అమ్ముకొని మంచి కోళ్ళు మీరు పెట్టుకోగలరు.
ఒక 1 డే నుంచి ఒక 6 నెలలు పెంచేటప్పటికి ఒక 100 కోళ్ళకి ఒక లెక్క చెప్పండి మాకు ఎంత అవుతుంది ఏంటి అనేటువంటిది. మీ bhavish asil ఫామ్లో ఎంత అవుతుంది? Feed, medical, chick, labour management, infrastructure, everything ఎంత అవుతుంది ఒక 100 కోళ్ళకైతే?
సహజంగా 100 కోడి పెంచడానికి నెలవారీగా మనం డివైడ్ చేసుకోవాలండి. ఫస్ట్ 1 మంత్ కోడి 20 గ్రాములు తింటే రెండో నెల 40 గ్రాములు తినొచ్చు. సో మూడో నెల వచ్చేప్పటికి 50 గ్రాములు తింటుందండి. అక్కడి నుంచి పెట్టలు ఎక్కువ మేతలు తిని పుంజుల మేతలు తక్కువ తింటాయి అన్నమాట. సో ఇక్కడ మేత ఖర్చులు ఫస్ట్ 6 నెలల్లో ఈ పందెం కోళ్ళలో మేత ఖర్చులు తక్కువ ఉన్నా సరే ఆ పిల్లలు పుట్టించడానికి బ్రీడర్ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. అట్ the same time పెంచిన 100 కోళ్ళల్లో బ్రీడింగ్స్ ఈ సెటప్ సరిగ్గా లేక 100లో 50 కోళ్ళు చంపేసుకుంటాం. సో ఇక్కడ ఖర్చు అంతా ఎక్కడవుతుందంటే మోర్టాలిటీ మీద, మెడిసిన్స్ మీద, బ్రీడర్స్ మీదే ఖర్చు పెట్టేసి మనం లాస్ట్కి కొన్ని కోళ్ళే తీసుకోగలుగుతున్నామండి. సో చేతి నిండా నీళ్ళు తీసుకుంటే 4 చుక్కలే 6 నెలల్లో మిగిలే పరిస్థితిలో ఉన్నది. సో అందుకే అందరికీ చెప్పేది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందు డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ దగ్గర క్వాలిటీ పెరుగుతుంది, క్వాంటిటీ కూడా పెరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా మీరు ఎంత మంచి క్వాలిటీ కోళ్ళు దింపినా సరే 100 కోళ్ళు దింపితే దాంట్లో 60 కోళ్ళు చచ్చిపోతాయి. మీ దురదృష్టం ఏంటంటే చనిపోయిన 60 కోళ్ళలోనే the best కోడి ఉంటుంది. సో రద్దులు మిగిలిపోయి క్వాలిటీలు చచ్చిపోతున్నాయి. సో మీరు క్వాలిటీ బ్రీడ్ డెవలప్ చేయాలంటే క్వాంటిటీని పెంచాలి ఫస్ట్. సో అలా క్వాంటిటీని పెంచాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు బాగా డెవలప్ చేసుకోండి. ఇవన్నీ మేము నెలన్నర పిల్లలప్పుడు తెచ్చామండి.
ఆయనకు చూపించా, వీడియో చూపిస్తే ఆయన పుంజులు ఇప్పుడు ఇంత ఇంత ఉన్నాయి. ఈ షెడ్ వచ్చేసి లోతు 20 ఫీట్లు, అడ్డం 15 ఫీట్లు ఉన్నదండి. ఇది మొత్తం మేము ఐరన్తోనే కన్స్ట్రక్ట్ చేసినాము. దాదాపు 1,20,000 దీనికి ఖర్చు వచ్చింది. ఈ 1,20,000 ఖర్చు పెట్టి పావు ఎకరంలో ఇంత షెడ్ పెంచితే దీంట్లో మీకు కనిపిస్తున్నటువంటి 50-55 పెట్టలు మాత్రమే పెంచుతున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ నెంబర్ కంటే కోడి హెల్త్ మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం అనమాట. సో దాని నుంచి కోళ్ళన్నీ మంచి హెల్దీగా అన్ని ఫెదర్స్తో మంచిగా పెరిగినాయి అనమాట. ఇందాక చెప్పినట్టుగా రకరకాల వయసు గల కోళ్ళని వివిధ ప్లేసుల్లో పెంచమంటున్నాను కదండి. మీరు ఇందాక చూసినప్పుడు 3 నెలల పెట్ట పిల్లలు చూశారు. సో ఇవి వచ్చేసేపటికి 5 నెలల పెట్టలండి ఇవన్నీ. సో వీటి తాలూకా పుంజులన్నీ కూడా మేము వేరే ఫామ్లో పెంచుతాం అనమాట. అంటే 2 నెలలప్పుడే పెట్టని పుంజుని సెపరేట్ చేసి బ్యాచ్ల వైజ్గా మనం పెంచుకుంటూ పోతాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోళ్ళన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. వర్షము 1-2 రోజులు వర్షం వచ్చినా సరే ఈ 50 కోళ్ళు 55 కోళ్ళని ఆ వారం రోజులు 4 రోజులు ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు వర్షాలు గట్టిగా తుఫాన్ లాగా ఉంటే లోపలే పెట్టి పెంచుతాం అనమాట. సో దానివల్ల కోళ్ళకి గురకలు, సర్దిలు, ముక్కురంపలు ఇట్లాంటి ఇష్యూస్ ఏమీ రావు అనమాట.
ఒకవేళ వచ్చే సందర్భాల్లో పిల్లల్లో అయితే ఎలా ఉండాలి, పెట్టల్లో అయితే ఎలా ఉండాలి?
వైద్యపరంగా రకరకాల పద్ధతులు ఉన్నాయండి. మీరు ఆయుర్వేదిక్, అట్లనే హోమియోపతి, అట్లనే అలోపతి ఉన్నాయి. నేను మాత్రం ఎక్కువ మిగతా రెండిట్లకి ఐడియా లేదు నాకు. సో నేను ఇంగ్లీష్ మందుల మీదే ఆధారపడుతూ ఉంటాను అనమాట. పిల్లకైనా పెద్ద కోడికైనా సరే ఒకటే ట్రీట్మెంట్ ఉంటుందండి. వచ్చిన ప్రాబ్లం బట్టి ఆ వివిధ రకాల ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాం. సో కోడి వయసును బట్టి ఇట్లా రకరకాల షెడ్లు ఇక్కడ నా వెనకాల మీకు కనపడుతున్నాయి చూడండి. ఇలా 3 షెడ్లు, ఇక్కడ కూడా సేమ్ ఇట్లానే 3 షెడ్లు ఉంటాయి అన్నమాట. ఈ 6 షెడ్లలో కూడా 6 రకాల వయసు గల కోళ్ళని, అది కూడా ఓన్లీ పెట్టలు మాత్రమే ఈ ఫామ్లో పెంచుతాం అనమాట. పుంజులన్నీ కూడా సేమ్ ఇట్లాంటి సెటప్లతోనే వేరే షెడ్ ఉంటుంది, ఆ వేరే ఫామ్ ఉంటుంది, అక్కడ పెంచుతాం అనమాట. మనం ఈ ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కోవడానికి 3 రకాల పద్ధతులు ఉంటాయండి. ఒకటి ఆయుర్వేదిక్ అంటే సహజ సిద్ధమైన పద్ధతులు సాంప్రదాయంగా, రెండోది వచ్చేసి హోమియో, మూడోది ఇంగ్లీష్ పద్ధతులు అనమాట. నేను ఎక్కువ ఇంగ్లీష్ పద్ధతుల మీదే ఫాలో అవుతాను, ఎందుకంటే మిగతా రెండింటి మీద నాకు అంత అవగాహన లేదు. సో ఇంగ్లీషు మెడిసిన్స్ ఏ రకమైన కోడికి వచ్చినా సరే వయసుల వారిగా ట్రీట్మెంట్స్ చేస్తూనే ఉంటాం.
ఇప్పుడు వీటిని వచ్చేటప్పుడు ఇవన్నీ ఇప్పుడు పెట్టలు దేనికి అవి సపరేట్గా 5 నెలలు 6 నెలలు తిరుగుతున్నాయి కదా, ఇవి గుడ్లకు ఎప్పుడు వస్తాయని మీరు ఎలా గుర్తిస్తారు? గుడ్లకు వస్తే దానికి ఉన్నటువంటి పీరియడిక్ సైకిల్ ఏంటి? అది ఎప్పుడు ఎలా సెగ్రిగేట్ చేసేస్తారు? ఇది ఒక్కసారి చెప్పండి.
కోడి సహజంగా ఈ పెద్ద జాతి కోళ్ళు అనగానే 7వ నెల నుంచి 8వ నెల లోపల గుడ్లకు వచ్చేస్తాయి. సో గుడ్లకు వచ్చినప్పుడు క్వాలిటీని బట్టి, దాని రంగుని బట్టి మనకి ఏ కోడికి కలపాలనో డిసైడ్ అయ్యి వాటికి కలుపుకుంటాం అనమాట. దాన్ని బట్టి దాన్ని అవుట్పుట్ని తీస్తాం. సో బ్రీడింగ్ చేసే ముందే సాధ్యమైనంత వరకు గ్రేడింగ్ చేస్తాము. నాకు తెలిసినంత వరకు నేను చేస్తా, లేదంటే మా గురువులతో గ్రేడింగ్ చేపిస్తా.
ఇప్పుడు మీరు చేసినప్పుడు సార్ ఇది ఒక్కటి ఏ రంగులు ఏ రంగులతో ఎక్కువ కలుపుతుంటారండి మీ bhavish asil ఫామ్లో?
లేదు సార్, ఏ రంగుతో బ్రీడింగ్ చేయాలన్నదే ఆ బ్రీడింగ్ మీద నాకు అంత నాలెడ్జ్ లేదు. దాని గురించి నేను మా గురువుల్ని, ఫ్రెండ్స్ని, నాకంటే సీనియర్స్ని సలహాలు అడిగి తెలుసుకుంటాను నేను. నాకు ఇంకా అంత నాలెడ్జ్ రాలేదు నాకు.
ఓకే. ఇప్పుడు కన్నె పెట్టల్ని వదిలేటప్పుడు బ్రీడర్ని విన్నర్స్నే వదులుతారా మీరు చేసేటప్పుడు?
సహజంగా నేను విద్య నేర్చుకున్న వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న పద్ధతి ఏంటంటే, సాధ్యమైనంత వరకు మనం 10 కోళ్ళని బ్రీడింగ్ వదిలితే దాంట్లో 8 కోళ్ళని విన్నర్స్నే వదలాలండి. అప్పుడే మనకి నెక్స్ట్ జనరేషన్ కూడా విన్నింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని వాళ్ళ నుంచి అవలంబించుకున్న పద్ధతి ఏంటంటే, నేను వేసినప్పుడు సాధ్యమైనంత వరకు ప్రూవ్ చేసుకున్నటువంటి కోళ్ళనే బ్రీడింగ్కి వదులుతున్నాను నేను. జనరల్గా ఎవరైనా సేల్కి వచ్చినప్పుడు పెట్టలు కావాలంటే ఒక 2 నెలల్లో గుడ్లు పెట్టే పెట్టలనే ఎక్కువ అమ్మడానికి మేము మొగ్గు చూపిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా 4వ తారీఖు 2వ నెలే పుట్టినాయండి. అంటే ప్రతి కోళ్ళు పెంపకందారుడు కూడా నీ దగ్గర పుట్టిన కోడి ఏ రోజు పుట్టింది, దానికి ఏమేమి వ్యాక్సిన్స్ వేస్తున్నాము అన్న నిర్ధారణ 100% మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే మీ ఫామ్లో మీ కోడి గురించే మీకు తెలియకపోతే క్వాలిటీ అవుట్పుట్ తీయడం కొంచెం కష్టమవుతుంది అనమాట. అందుకని ఏ కోడి ఎప్పుడు పుట్టింది, దానికి ఏమేమి వ్యాక్సిన్స్ వేస్తున్నాము, ఏమేమి మెడిసిన్స్ వాడుతున్నామని మీ దగ్గర ఒక పర్టికులర్ దాని మీద నాలెడ్జ్ అనేది 100% ఉండాలి. ఇంక్యుబేషన్ అనేది జస్ట్ ప్రాసెస్ అండి. అది పెట్ట గుడ్ల మీద కూర్చుని పొదిగినా, లేదంటే మిషన్కి వేసి పొదిగించినా, ఆఖరికి మనమే గుడ్ల మీద కూర్చున్నా సరే పిల్ల అయిపోతుందండి. గుడ్డుకు కావాల్సిందల్లా ప్రాపర్ టెంపరేచరు, ప్రాపర్ హ్యూమిడిటీ ఉంటే ఖచ్చితంగా 21 రోజుల్లో పిల్ల వస్తుందన్నమాట. కానీ మొదటి రోజు నుంచి 21వ రోజు వరకు కూడా కోడికి ఖచ్చితంగా హ్యూమిడిటీ, టెంపరేచర్ మెయింటైన్ చేస్తే ఆ ప్రాసెస్ డిఫరెంట్ అండి. గుడ్డు పెట్టడానికి, గుడ్డు పిల్ల అవడానికి అలా ఆ టెంపరేచర్ని, హ్యూమిడిటీని మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు సంక్షోభంలో ఉన్నటువంటి వాళ్ళకి, జాతి కోళ్ళు లేదా నాటుకోళ్ళు పెంచే సంక్షోభంలో ఉన్నటువంటి వాళ్ళకి, గట్టు ఈ పెట్టిన పెట్టుబడి వస్తే గట్టు దాటడం అనుకున్నటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. మొదటి నుంచి కూడా ఆయుధం అనేది సమర్థుడి చేతిలోనే ఉండాలి, లేదంటే అనర్థాలకు దారితీస్తుందని నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నా. సో అదేవిధంగా ఈ కోళ్ళ రంగంలో కూడా అర్హత ఉన్నవాడు మాత్రమే రావాలండి. లేకపోతే దీంట్లోకి వచ్చిన తర్వాత దీంట్లోంచి బయటికి వెళ్ళలేక దీంట్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాడనమాట. సో ఈ రంగంలోనే ఉన్నవాళ్ళు అందరిలో నవ్వుకుంటూ, అందరిలో సరదాగా ఉంటూ ఒంటరిగా ఏడుస్తున్న వాళ్ళని చాలామందిని చూసిన. అలాగే ఈ ఫీల్డ్లోకి వచ్చి ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేసి వద్దురా బాబా అని బయటికి వెళ్ళిపోయి బయట వాళ్ళ ముందు నవ్వుల పాలైన వాళ్ళని కూడా చూశాను. అందుకనే వస్తే కష్టాలు తప్పవు, చేసి వెళ్ళిపోతే నవ్వుల పాలు తప్పదు. అందుకని మీరు ఈ ఫీల్డ్లోకి రావాలంటే 1కి 2 సార్లు ఆలోచన చేసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫార్మర్స్ అందరినీ క్లియర్గా కనుక్కొని మాత్రమే ఈ ఫీల్డ్లోకి రండి. ఏదో యూట్యూబ్లో చూసాము, టీవీ ప్రోగ్రాంలో చూసామని వస్తే మాత్రం నవ్వుల పాలు అయిపోతారు, లేదా ఒంటరిగా నవ్వుకోవాల్సి వస్తుంది.
ఏమేమి నేర్చుకోవాలి వచ్చేవాడు, ఏమేమి నేర్చుకోవాలి?
వచ్చిన తర్వాత నేర్చుకునేది ఏముండదండి, అదే టైం అండ్ సిచ్యువేషన్ ప్రకారం అన్నీ నేర్చుకుంటూ పోతూ ఉంటాము. కానీ హెల్త్ పరంగా సమస్యలు వస్తే అధిగమించగలిగడానికి మీ పక్క వాళ్ళు, మీ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు, కోడి వాడి పెంచిన తర్వాత అమ్మాలంటే ఒక కోడి మీద పెట్టుబడి ఎంత పెడుతున్నారు, ఎంత లాభం వస్తుంది, ఎంత ఖర్చులు ఉన్నాయి సంవత్సరం అంతా, ఒకసారి నిశితంగా ఆలోచన చేసి అప్పుడు మాత్రమే మీరు దిగండి.
అది పట్టణాల్లో డాబాలో ఉన్నాడు, పల్లెటూళ్ళలో గుడిసెలో లేకపోతే ఒక సెంటు స్థలం, 2 సెంట్లు స్థలం ఉన్నాడో, కష్టం ఉన్నాడో అయితే ఎట్టా? పట్టణాల్లో ఉన్నాడు కూడా ఇది హ్యాపీగా చేసుకోవాలంటే ఎట్టా? ఎంత ఇన్వెస్ట్మెంట్తో ఎంత టైం తీసుకొని వాడు గట్టు దాటాలి? ప్లే అండ్ విన్ గేమ్లో ఎలా వెళ్ళిపోవాలి?
ఈ కోళ్ళ రంగంలో ఎన్ని జాగ్రత్తలు పాటించినా, ఎన్ని సర్వేలు చేసి దిగినా సరే ఎన్ని కోళ్ళతో దిగాలి, ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేయాలని అడుగుతారండి. సో ఒకడు కోటి రూపాయలు ఇల్లు కడితే ఒకడు 10 లక్షల్లోనే ఇల్లు కడతాడు. సో ఎన్ని కోళ్ళతో దిగాలన్నది నేను చెప్పడం కంటే మీ ఆర్థిక పరిస్థితి, మీ జేబు యొక్క బరువును చూసి మీరు ఎన్ని సంవత్సరాల్లో మీరు టార్గెట్ రీచ్ అవ్వాలని అనుకుంటున్నారో ఇవన్నీ ఆలోచన చేసి మీరు దిగండి. కానీ 1కి 2 సార్లు దిగేటప్పుడు 100 సార్లు ఆలోచన చేసి 100 మందిని సలహాలు అడిగి మీరు దిగితే ఉత్తమంగా నిలుస్తారు, విజేతలుగా నిలుస్తారు.